ఓం నమో స్త్రీ మహాకాళీమాత నమో నమ యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలమ్మ అందరికీ శత్రు సర్వనాశనం శత్రు మాన మూలం కంఠం సర్వనాశనం మరణం మరణ ఏకం రక్తం బలికర్ణం ఏకం చతుర్ముఖం నక్షత్ర నక్షత్రణం పరిపూర్ణం సర్వం మానం తథ్యం కుబేరే సర్వనాశన మంత్రం సర్వశనమ్రం సహం మూఖం కాళీమాతడి దర్శనం సర్వం విధానం సంఘటనం పరిపూర్ణం శక్తి ఆహ్వానం కాళీమాత ముఖం తేహం నిజం చే పద్మోషణం ఏకం మూలం దండనం నరబలి యంత్రం ఖడ్గం కాళీమాత నక్షత్రం అమ్మ మీరు శత్రుని హతమార్చాలంటే నన్ను సంప్రదించండి ఈ విధంగా చేస్తేనే శత్రు అంతం అనేది బయటకు వస్తుంది మీకేమైనా సమస్య ఉంటే గురువుగారిని సంప్రదించండి ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది మీరు మీరెక్కడో మోసమే మోసమంటే గురువును సంపాదించండి అమ్మా నమోస్త్రీ కాళీ మాత